హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నెల్లూరులో ఉండే ఫేమస్ చిల్డ్రన్స్ పార్క్కి వచ్చామండి. మేము ఎప్పుడు నెల్లూరుకి వచ్చినా ఖచ్చితంగా వెళ్ళే ప్లేస్ ఏంటంటే చిల్డ్రన్స్ పార్కే. ఎందుకంటే మా పిల్లలకి నచ్చిన ప్లేస్ అది. ఇక్కడ పిల్లలకి చాలా రకాల గేమ్స్ అరేంజ్ చేశారు. చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు వాళ్ళని గమనిస్తూ ఉండండి, ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ కోసం చెప్తున్నా. వీడియో అయితే లెంత్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నేను ఒక్కొక్కటిగా చూపిస్తూ వస్తాను, చూడండి. మేము కాస్త లేటుగా వచ్చాము ఇక్కడికి. అప్పటికే చాలామంది వెళ్ళిపోయారంట, అందుకే కాస్త ఫ్రీగా ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు 5 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. చాలా తక్కువే, బాగానే మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా నెల్లూరుకు వచ్చారంటే ఈ ప్లేస్ని ఒకసారి విజిట్ చేయండి. మీలో ఎవరైనా వచ్చి ఉంటే చూసామని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా నెల్లూరు వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. సరే మరి ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇది మ్యూజికల్ లైట్స్. చెస్ బోర్డ్ చూడండి ఎలా అరేంజ్ చేశారో, చాలా బాగుంటుంది. స్కేటింగ్ నేర్చుకునే వాళ్ళు ఇక్కడ పోయి నేర్చుకోవచ్చు. అలాగే ఎక్సర్సైజ్ చేయడానికి, జిమ్ చేయడానికి వస్తుంటారు ఇక్కడ. వాకింగ్ కూడా చేస్తున్నారు చాలామంది. అలాగే చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా ఉన్నాయి. వాటికైతే సపరేట్గా డబ్బు తీసుకుంటున్నారు. పూజ చూడండి ఫ్రెండ్స్, తిరిగి తిరిగి అలసిపోయిందంట, ఉయ్యాల్లో కూర్చొని ఊగుతుంది. ఫ్రెండ్స్, ఇంకో విషయం, ఇక్కడ స్విమ్మింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. స్విమ్మింగ్ నేర్చుకునే వాళ్ళు ఇక్కడ నేర్చుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా నేను కూడా ఊగాను. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఉంటాను మరి, బాయ్.